సింపుల్గా 5 మినిట్స్లో చేసుకొని టేస్ట్లో మాత్రం బెస్ట్ ఉండే రెసిపీ pacchi pulusu. నేను చూపించేది Telangana style pacchi pulusu. దీనికి సైడ్ డిష్ ముద్దపప్పు ఫ్రై పెట్టుకుంటే the best combination. ఒకసారి నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేయండి. దీనికోసం ప్యాన్లో ఆయిల్, ఆవాలు వేసుకోవాలి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి సీక్రెట్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి, జీలకర్ర దంచి వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కొద్దిగా 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ చింతపండు వాటర్ తీసుకొని అవి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ సాల్ట్ వేయడం ఎలా మర్చిపోతాము, అన్ని వేసి చూడు నన్ను వేసి చూడు అంటారు కదా, అలా సాల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఆనియన్స్ వేసుకొని ఇలా మనం చేతితోనే గట్టిగా పిసికితే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా చేసుకున్న ఈ పచ్చి పులుసు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి.